జరగదు. ఎన్నికల కురుక్షేత్రం చేసి ఉన్నారు. మీ ఆశీస్సులు అందించండి.
అభ్యర్థిగా తెలుగుదేశం నుండి వేగేసిన
ఇచ్చేటువంటి నాయకుడు మరి వస్తున్నప్పుడు చూశారు. బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ వేగేసిన నాయకుడు, పిలిస్తే పలికే నాయకుడు శ్రీ
ఈ జనం కోసమే జీవితాన్ని అర్పించిన.
ఉమ్మడి కూటమి అభ్యర్థిగా Janasena భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు ఈ గ్రామం నుండి ప్రచారం బిగించేస్తా ఉన్నాను. రేపు పంతొమ్మిదవ తారీఖున మనం నామినేషన్ వేయబోతున్నాం. ఆ నామినేషన్ ప్రక్రియ కూడా పెద్ద ఎత్తున చేయాలని మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నా. ఈరోజు నాగరాజుపాలెం సంబంధించి తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా ఇక్కడ విచ్చేసి అటు మసీదులోను ఇటు దర్గాలో కూడా పూజలు చేయించి తెలుగుదేశం పార్టీని ఈ గ్రామం అడ్డాగా మార్చి తెలుగుదేశం పార్టీలో చేరటానికి మన కాసిం గారు సర్పంచ్ దంపతులు ఈరోజు పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా వారికి పార్టీ విధి విధానాలు నచ్చి ఈ గ్రామం అభివృద్ధి చేయాలండి, వైసీపీ పార్టీలో ఏ ఒక్క అభివృద్ధి జరగలేదు అని ఈరోజు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి తెలుగుదేశం కుటుంబంలో మనతో కలిసి పనిచేయడానికి ముందుకు వచ్చిన ఈ దంపతులు ఇద్దరికి తెలుగుదేశం పార్టీ తరపున మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారి తరపున తరపున కూడా ఇద్దరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఈ ప్రాంతం లేదు ఈ ఊరు అభివృద్ధి కోసం చేసే పనిలో నేనెప్పుడు మీకు తోడుంటానని, ఏ అరమరికలు లేకుండా మీతో కలిసి నేను పనిచేయటానికి సిద్ధంగా ఉన్నానని, ఏ అవినీతి లేకుండా మంచి పాలన మనందరం కలిసి అందించాలని, ప్రజల శ్రేయస్సే తెలుగుదేశం పార్టీ విధానమని, ఆ విధానంలో మనందరం తెలుగుదేశం పార్టీ పార్టీ కోసం కట్టుబడి తెలుగుదేశం పార్టీ గెలిపించడానికి అహర్నిశలు చిత్తశుద్ధితో నిజాయితీగా ఈ ముప్పై ఐదు ముప్పై రెండు ముప్పై మూడు రోజులు పనిచేయాలని, తద్వారా రాబోయే ప్రభుత్వంలో మన ఊరిని మరింతగా అభివృద్ధి చేసుకోవాలని ముందుకు వెళ్తూ, ఈ ఊరు సమస్య మరీ ముఖ్యంగా చెప్పుకునే సమస్య ఏదైనా ఒకటి ఉంది అంటే అది నీళ్ల సమస్య. నీళ్లు లేవు, తాగునీరు లేదు, సాగునీరు లేదు. దాని మీద ప్రత్యేకంగా అవసరమైతే దూర ప్రాంతంలో మంచినీళ్ళ ఏరియాలో బోర్లేసి ఇక్కడే తేటం కానీ, లేదు అనుకుంటే టెక్నికల్గా ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్కి హెచ్టిపిఈ లైనర్లు వేసి నీళ్లు తీసుకొచ్చి నింపి తద్వారా ఇక్కడే ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టి ఈ ఊరికి మంచినీళ్ళ సమస్యని శాశ్వతంగా పరిష్కారం చేసే దిశగా శాశ్వతంగా పరిష్కార దిశగా పనిచేస్తానని, మీ ఊరు ఇలాగ ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి కంచుకోటలా ఉండాలని, తెలుగుదేశం పార్టీ మాత్రమే మన జీవితాలను బాగు చేస్తుంది, మన చంద్రన్నే మన రాష్ట్రాన్ని బాగు చేస్తారు. కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని మరలా రీబిల్డ్ చేయటానికి నూతన ఉత్సవంతో వస్తూ ఉన్నారు, ఉత్సాహంతో వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆశీస్సులు అండదండలు అండదండలు మనందరికీ ఉంటాయి అని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ.